Hi friends, welcome to Rajyalakshmi cooking. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోరుమిటీలు పాతకాలం నాటి వంటకాలండి. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా ఈజీ ప్రాసెస్తో ఇలా అయితే చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అన్నమాట. చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈజీగా కూడా అయిపోతుందన్నమాట. టేస్ట్గా కూడా ఉంటుంది. మంచిగా గుల్లగా వస్తాయి అన్నమాట. కరకరలాడుతూ ఉంటాయి. ఒక 20 నుంచి 30 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట. చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే మీకు చూపించేస్తాను. చూడండి, చక్కగా ఇలా తుంపుతుంటే చక్కగా తునిగిపోయింది. పాకం కూడా చక్కగా పట్టిందనమాట. 2 కప్పులు మైదా అయితే ఇప్పుడు ముందుగా నేనైతే మీకు చూపిస్తున్నాను. ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను అనమాట. రుచికి తగినంత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కానీ నెయ్యి కానీ కాచుకుని ఒక 2 టేబుల్ స్పూను కాచి ఇలా వేసుకోవాలి. నాకు అలవాటు ప్రకారం హాట్గానే కలిపేస్తున్నాను. మీరైతే స్పూన్తో తీసుకుని కలుపుకోండి. ఇలా మొత్తం అయితే చక్కగా మిక్స్ అయిన దాకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఆయిల్ సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు ఈ ముద్దలాగా వస్తుంది కదండి, చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా వస్తే చక్కగా సరిపోతుందనమాట. సరిపోకపోతే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ తీసుకుని కొంచెం కొంచెం ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ పిండి అయితే గట్టి పడుతుందన్నమాట. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఇలా అయితే బాల్స్ లాగా తీసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే బాల్స్ లాగా తీసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అయితే ఇలా తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను గోరుమిటీలు ఎలా చేసుకోవాలో అసలైతే ఇప్పుడైతే ఫస్ట్ చూపిస్తాను చూడండి. దీన్ని ఒక సిలిండర్ షేప్లో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. లేదంటే 2 హ్యాండ్స్ పెట్టి ఇలా అయితే రోల్ చేసుకుంటే సరిపోతుంది. మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, ఆ ఫింగర్ అంతా బారుంటే సరిపోతుంది అనమాట. ఇలా అనుకుని ఫింగర్ తోటి ఇలా ప్రెస్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రెస్ చేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపరేషన్ చేసుకోవాలి. దీన్ని అయితే పక్కన తీసి పెట్టుకుని మరొకటి కూడా చేసి మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, 2 హ్యాండ్స్తో అయితే ఇలా సిలిండర్ షేప్లో చేసుకుని హ్యాండ్తో ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఫింగర్ తోటి మన ఫింగర్ని ఇలా చేసుకుని ఇలా ఫింగర్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే చక్కగా సరిపోతుంది అనమాట. చక్కగా మంచిగా డిజైన్ షేప్లో వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే విధంగా మిగిలినవి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కాకుండా మీకు ఈజీ ప్రాసెస్లో కూడా చూపిస్తాను. మనకు మార్కెట్లో దొరుకుతుందండి గోరుమిట్టీలు చేసుకుని మేకర్ అని అడిగితే ఇస్తారండి. ఇలా అయితే నా దగ్గర ఉంది. ఇలా పెట్టుకుని ఫింగర్ తోటి అనుకుని మనం చపాతీలు చేసుకుంటాం కదండి, ఆ కర్రతో ఇలా 2 టైమ్స్ అటు ఇటు ప్రెస్ చేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకుంటే డిజైన్ షేప్ అయితే చక్కగా వస్తుందన్నమాట. రాని వాళ్ళు ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ చక్కగా ఇలా డిజైన్ వచ్చింది చూసారు కదా. ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే మరోసారి చూపిస్తున్నాను. ఫింగర్ తోటి ఇలా ప్రెస్ చేస్తూ చక్కగా ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మిగిలిన వాటినన్నిటిని కూడా ఇదే విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నిటినీ మిగిలినవన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అనేది. కుదిరితే కనుక చాలా ఈజీ. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫింగర్ అనేవి ఇలా రావాలి. ఫింగర్ తోటి ఇలా ప్రెస్ చేసుకుని చక్కగా అన్నిటినీ మొత్తానికి ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను మొత్తం అయితే ఇలా ప్రిపేర్ చేసి మీకైతే చూపిస్తున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్నాను. డీప్ ఫ్రైడ్కి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. గ్యాస్ కొంచెం మీడియంలో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల కుక్ అవ్వాలి కనుక. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అటు ఇటు టర్న్ చేస్తా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఫ్రెండ్స్. చక్కగా ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఇలా అయితే ఫ్రై చేయాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేయండి. ఫ్రై చేసానండి. ఫ్రై చేసినవన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇది ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి, తక్కువ ఆయిలే పీలుస్తుంది అనమాట. మిగిలినవి కూడా అదే విధంగా మనం తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవైతే మా పిల్లలకు చాలా ఇష్టము, అడిగల్లా చేయించుకుని తింటారనమాట. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడైతే మొత్తం అయితే ఫ్రై చేశాను. మొత్తం అయితే తీసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే బెల్లం కానీ షుగర్ కానీ పాకాన్ని దీని మీద అయితే యాడ్ చేయాలి. బట్ అయితే నేను షుగర్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఈ లోపు అయితే ఒక బౌల్ తీసుకుని పక్కన గ్యాస్ మీద ఒక కప్పు షుగర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ షుగర్ అంతా చక్కగా ఇలా కరిగిందాక మొత్తం ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. త్వరగానే ఒక 5 మినిట్స్ కల్లా షుగర్ సిరప్ అనేది సిద్ధమైపోతుంది. ముదురు పాకం రావాలండి. చూడండి, నేను చూపిస్తాను. ఇలా ఫింగర్ తోటి ఇలా జిగటగా రావాలి, తీగ పాకంలాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తే సరిపోతుందన్నమాట. ఇలా తీగ పాకం రావాలి. ఇప్పుడైతే పాకం వచ్చింది. పాకాన్ని అయితే దీని మీద అయితే పోసేసుకుని ఇది మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా కలుపుకుంటే ఒక 2-3 మినిట్స్లో ఈ షుగర్ సిరప్ అనేది దీనికి పట్టేస్తుంది. తీయగా చాలా బాగుంటాయండి. చూడండి, చక్కగా పట్టేసింది అనమాట. ఒక 2-3 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా పట్టేసింది దీనికి. చక్కగా ఇవైతే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చు. 20 రోజుల నుంచి 30 రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.